TunePocket.com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. శ్రమదాన కార్యక్రమంలో భాగంగా గుడివాడ పట్టణంలో శ్రమదానం చేసి రోడ్లను శుభ్రపరిచిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. మన ఇంటిని శుభ్రం చేసుకున్నట్లే మన గుడివాడను కూడా కలిసి శుభ్రం చేసుకుందామని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే. మచిలీపట్నం సముద్ర తీరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపిన మంత్రి కొల్లు రవీంద్ర. మచిలీపట్నం సముద్ర తీర ప్రాంతాన్ని పరిశీలించిన కేంద్ర పర్యావరణ మరియు మత్స్యశాఖ అధికారులు. ప్రజావేదిక వద్దకు చేరుకుని సమస్యలు విన్నవించుకుంటున్న ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే రాము. ప్రజా సమస్యలు పరిష్కరించే విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దంటూ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశం. మన గుడివాడను మనమే శుభ్రం పరుచుకుందాం అనే నినాదంతో నేడు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల శ్రమదానం కార్యక్రమాన్ని చేపట్టి గుడివాడ పట్టణంలోని 35వ వార్డులో క్లీనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తానే స్వయంగా వీధులను శుభ్రం చేసి ప్రజలు సైతం ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలుపునివ్వడం జరిగింది. నాయకులతో, స్వచ్ఛంద సంస్థలతో, విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున శ్రమదానం కార్యక్రమాన్ని చేపట్టిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వీధులను స్వయంగా తానే శుభ్రం చేయడం జరిగింది. మాటలు చెప్పి ఫోటోలు దిగటం కాదు, ప్రతి ఒక్కరూ ఇది మన బాధ్యత అని స్వీకరించి మన ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో అదేవిధంగా గుడివాడను కూడా శుభ్రం చేసుకోవాలని పిలుపునిచ్చారు. శుభ్రతపై సరైన అవగాహన లేకపోతే అనేక అనారోగ్య సమస్యలకు గురవుతామని తెలిపారు. ఇకపై గుడివాడలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు అవగాహన కలిగిస్తామని తెలియజేశారు. ప్రజలు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుందని, మీ ఇళ్లను ప్రతిరోజు ఎలా శుభ్రం చేసుకుంటారో అదేవిధంగా గుడివాడ పట్టణంలో కూడా ప్రతి వార్డును, ప్రతి సందును శుభ్రం చేసుకోవాలని సూచించారు. ఇంట్లో వచ్చిన వ్యర్థాలను బకెట్లో వేసి ప్రతి ఇంటి ముందు చెత్తబండి వచ్చినప్పుడు దాంట్లో మాత్రమే వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది మరియు పలు స్వచ్ఛంద సేవా సంస్థలు, కూటమి నేతలు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ప్రీతమ నాయకులు, మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో అద్భుతమైన గొప్ప ఐడియాస్తో మా ఆంధ్రప్రదేశ్ని ఎప్పుడు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాంటి వ్యక్తి నుంచి వచ్చిన ఒకానొక గొప్ప ఐడియా ఈ శ్రమదానం. ఈ శ్రమదానం శ్రమదానం అంటే మెయిన్గా ప్రజలు ప్రభుత్వంతో ఏకమయ్యి అందరూ కలిపి మనమంతా మన చుట్టుపక్కలంతా బాగు చేసుకుంటానికి కానీ, మనకు అవసరమైన విషయాల్లో మనమైనా కానీ శ్రమదానం చేసి చుట్టూ అంతా బాగు చేసుకుంటాం అనే కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది నాకు ఎప్పటి నుంచో. ఆయన మానసిక పుత్రిక ఇది. ఈ శ్రమదానాన్ని ఇలా, ఎందుకంటే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎంత దారుణంగా పరిపాలించారు పాత ప్రభుత్వం, ఇప్పుడు నిజంగా మేము అధికారంలోకి వచ్చినాక తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడ రూపాయి లేని పరిస్థితి, ఏ వ్యవస్థ అయినా కానీ పాడైపోయి ఉంది. ప్రతి వ్యవస్థని కొల్లబెట్టారు, ప్రతి వ్యవస్థని పీల్చి పిప్పి చేశారు. ఇలాంటి తరుణంలో మనం చంద్రబాబు గారి స్ఫూర్తితోటి మన ఊరు మనమే బాగు చేసుకుందాం అనుకుంటూ ఈ శ్రమదానం అని చెప్పి ప్రజలందరూ, గుడివాడ ప్రజలందరం కలిపి ఒక వార్డు ఈరోజు మొత్తం బాగు చేసి క్లీన్ చేసేసి పెడదామనే ఉద్దేశంతో మేమంతా ఈరోజు మొదలెట్టాం. రమారమి 400 మంది ఒక వార్డు మొత్తం ఇంక్లూడింగ్ దుమ్ము ధూళి అనేది లేకుండా, ఎక్కడా పేపర్ ముక్క అనేది లేకుండా క్లీన్ చేసేసి వాళ్ళకి ఆ ఊరు వాళ్ళకి ఇచ్చేద్దాము, ఆ వార్డు వాళ్ళకి ఇచ్చేద్దామని మేము కొనుక్కున్నాం. దీనికి విపరీతమైన స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చారు, స్వచ్ఛంద సంస్థలు అందరూ ముందుకొచ్చారు. స్వచ్ఛంద సంస్థలే కాకుండా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వాళ్ళే కాకుండా లోకల్గా ఈ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఎంతో ఎంతో నీట్గా చేసుకుని ఇక్కడి నుంచి ఈ వార్డులో ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, చెత్త పారవేయకుండా, దీని మీద ప్లకార్డులు పెట్టుకుని ఈ రకరకాల ఇవి పెట్టుకుని జనాలు చైతన్యవంతులు చేసుకుంటూ మొదలెడతా ఉన్నాం. ఇలాంటి మంచి కాన్సెప్ట్ని, శ్రమదానం అనే కాన్సెప్ట్ని ప్రజలకి అందించిన చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ శ్రమదానంతో ప్రతి వారం 2 వార్డులు క్లియర్ చేసుకుంటా మొత్తం గుడివాడలో ఉన్న 36 వార్డులు క్లీన్ చేసేసి అందరికీ ఆ వార్డు ప్రజలకి అప్పచెప్దామనే ఆశతోటి మొదలెట్టాం. ఈ ప్రోగ్రాం చాలా అంబిషియస్. ప్రస్తుతానికి ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇదే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తారు అనుకుని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ఈరోజు అనేకులు అనేక మంది గుడివాడలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలే కాదు, గుడివాడలో ఉన్న అందరూ ప్రజలు ముందుకొచ్చి మీ వార్డును శుభ్రం చేసి మీకు ఇస్తున్నారు. ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత మీది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిరోజు గుర్తుపెట్టుకోండి, మన పరిసరాల శుభ్రత మనదే బాధ్యత. గవర్నమెంట్ ప్రతిదీ చేయాలని ఆశించకండి. గవర్నమెంట్ కొన్ని పరిధులు ఉంటాయి. మనం చెత్త వేస్తాం, గవర్నమెంట్ తీసుకెళ్తాం అనేది చాలా తప్పు. పైగా మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు ఎంత ఎండ ఉందో, దగ్గర దగ్గర 40 డిగ్రీలు పైగా ఎండ ఉంది, 42 డిగ్రీస్ పైన ఉంటుంది. ఈ ఎండలో ఎంతమంది 600 మంది కలిసి మీ వార్డు శుభ్రం చేస్తున్నారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. దయచేసి ఈ శ్రమదానాన్ని వేస్ట్ చేయకండి. నా ఈ ప్రయత్నాన్ని మీరందరూ ఆశీర్వదించి మీరందరూ కూడా పాల్గొంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
పరిశీలించిన కేంద్ర పర్యావరణ మత్స్యశాఖ అధికారుల బృందం ఫిషింగ్ హార్బర్ పనులను పరిశీలించడం జరిగింది. సముద్ర తీర ప్రాంతంలో ఆక్వా మత్స్య పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అధికారులకు వివరించడం జరిగింది. అనంతరం మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో దాదాపు 970 కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం ఉంది. మైరన్ ఫిషింగ్ లో దేశంలోని ఏపీ ప్రథమ స్థానంలో ఉందని తెలిపారు. ఇంకా పాత పద్ధతిలోనే సముద్రంలో మత్స్యకారులు వేట కొనసాగిస్తున్నారని, వేటలో సాంకేతిక పరిజ్ఞానం చాలా అవసరమని తెలిపారు. మత్స్యకారులు ఆక్వా రంగ అభివృద్ధికై మచిలీపట్నంలో ఆక్వా మైరన్ షిప్పింగ్ యూనివర్సిటీని స్థాపించాలని కేంద్ర బృందాన్ని కోరటం జరిగిందని వివరించారు. సాగరమాల పేరుతో సముద్ర తీర ప్రాంతానికి సమీపంలో జాతీయ రహదారి నిర్మాణం చేయాలని కేంద్ర మంత్రి గడ్కరీకి కలిసి వినతి పత్రం ఇస్తామని వివరించారు.
ఈరోజు యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ఫుడ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ సభ్యులు, అలాగే పర్యావరణకు సంబంధించినటువంటి సభ్యులు, ఫిషరీస్కి సంబంధించినటువంటి సభ్యులు ఈరోజు మచిలీపట్నానికి రావడం జరిగింది. గత 3 రోజులుగా వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తీర ప్రాంతాల్లో కార్బన్కి సంబంధించి ఎమిషన్స్ గురించి ఒక స్టడీ చేయడం కోసం వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి 100 కోట్ల పైన నిధులు ఇవ్వడానికి, అవన్నీ కూడా ఈ కార్బన్ ఫ్రీకి చేయడం కోసం ఒక స్టడీ చేసి అవి ఇక్కడ ఖర్చు పెట్టడం కోసం ఈరోజు వాళ్ళు మచిలీపట్నం రావడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో వారికి చెప్పడం జరిగింది, దాదాపు 970 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. ఎక్కువగా ఆక్వా పరిశ్రమకి, ముఖ్యంగా మెరైన్ సంబంధించినటువంటి ఫిషింగ్లో భారతదేశంలోనే మనం ప్రథమ స్థానంలో ఉన్నాం ఎక్స్పోర్ట్స్లో. దానికి మరి మరింత టెక్నికల్ సపోర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ టెక్నికల్ సపోర్ట్కి కావాల్సినటువంటి సరైనటువంటి అవగాహన కల్పించడానికి సరైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ లేవు. కేవలం పాత పద్ధతిలోనే మరి అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయాలతోనే ప్రస్తుతం ఫిషింగ్ ఆక్వాకల్చర్లో, ముఖ్యంగా మెరైన్ ఫిషింగ్లో జరుగుతూ ఉంది. మరి దానికి లేటెస్ట్గా వస్తున్న టెక్నాలజీని కూడా అనుసంధానం చేయాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తాం. దానికోసం ఒక మెరైన్ ఫిషింగ్ యూనివర్సిటీ మరి ఆంధ్ర రాష్ట్రానికి అవసరం ఉందని చెప్పి అది ఏర్పాటు చేయడానికి మచిలీపట్నంలో మంచి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ ఆక్వా ఏదైతే మెరైన్ ఫిషింగ్ యూనివర్సిటీ వల్ల తీర ప్రాంతంలో, ఎందుకంటే ఇవాళ చాలా వ్యర్థాలు ఇండస్ట్రీస్ నుంచి వస్తున్నాయి, అలాగే కొత్త కొత్త స్పీషెస్ను డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్న కొన్ని స్పీషెస్ కూడా అంతరించిపోతూ ఉన్నాయి. చాలా వాల్యూ యాడెడ్ ఉన్నటువంటి ఫిషెస్ ఉన్నాయి, వాటిని మనం ఐడెంటిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా చేయాలంటే ఒక యూనివర్సిటీ లాంటిది అవసరం ఉంది, స్టడీ చేయాలి. భవిష్యత్ తరాలకి మళ్ళీ ఈ ఆక్వా రంగాన్ని, ఈ మెరైన్ ఫిషింగ్ని అందించాలంటే ఖచ్చితంగా కొన్ని నియమ నిబంధనలు మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మెరైన్ ఆక్వా యూనివర్సిటీ ఏదైతే ఆక్వా ఫిషింగ్ అలాగే మెరైన్ ఫిషింగ్ యూనివర్సిటీ అనేది అవసరం ఉందని చెప్పి వారి దృష్టి తీసుకెళ్ళాం. అలాగే మ్యాంగ్రూవ్స్, ముఖ్యంగా మడ అడవులు, మనకి వాటి యొక్క గొప్పతనం మనకు తెలీదు, వాటి యొక్క ఇంపార్టెన్స్ మనకు తెలీదు. ఆ ఇంపార్టెన్స్ తెలియక మడ అడవుల్ని నరుక్కుంటూ పోతా ఉన్నాం. ఇవాళ మన తీర ప్రాంతం ఆగుతుందంటే, కోతకు గురి కాకుండా ఉందంటే మ్యాంగ్రూవ్స్, ఈ మడ అడవుల వల్ల కోత గురి కాకుండా ఉంటుంది. అదే కాకుండా చాలా రకాలైనటువంటి బ్రీడ్స్ ఏ ఏ ఉంటాయో, మన చేప పిల్లలు, రొయ్య పిల్లలు అవన్నీ కూడా ఈ మ్యాంగ్రూవ్స్లోకి వచ్చి అవి కొంత సమయం ఇక్కడ ఉండి తర్వాత మళ్ళీ వెళ్తూ ఉంటాయి. అందుకోసమే మనం బ్యాన్ పీరియడ్ పెట్టుకుని 3 మాసాలు ఫిషింగ్ లేకుండా చేసుకునే దానికి ఉంటుంది. అయితే మ్యాంగ్రూవ్స్ అడవులో లేనప్పుడు ఇంకా మరి బ్రూడర్స్ వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి దాని మీద కూడా మ్యాంగ్రూవ్స్ ఫారెస్ట్ని పెంచడానికి సపోర్ట్ కావాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు
జిల్లా ఎస్పీ మరియు డిఎస్పీ ఆదేశాల మేరకు గుడివాడ పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పలు రకాల చర్యలు చేపడతామని, అదేవిధంగా తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకునే వారికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా చూస్తామని నూతనంగా ట్రాఫిక్ ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాద్ తెలియజేశారు. తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకునేవారు ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడకుండా తమ వ్యాపారాలను కొనసాగించాలని సూచించారు. గుడివాడ పట్టణంలో ట్రాఫిక్ రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో కొన్ని అంశాల వల్ల ప్రజలు ఇబ్బంది పడినా తమకు సహకరించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది.
గుడివాడ ప్రజానీకానికి కృష్ణా జిల్లా పోలీసు వారి తరపున ట్రాఫిక్ పోలీసు వారు శిరస్సు వంచి నమస్కరిస్తున్నారండి. గుడివాడ పట్టణంలో రోజు రోజుకి పెరుగుతున్న ట్రాఫిక్కి అనుసంధానంగా ఒక కొత్త మార్గంలో ట్రాఫిక్ని నియంత్రించే విధంగా కృష్ణా జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో గుడివాడ డిఎస్పీ గారి నాయకత్వాన మేమందరం ఈ రోజున ఈ ట్రాఫిక్ విధానంలో మార్పులు తీసుకురావాలని చెప్పి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు పక్కంపట మార్జిన్లో ఉన్నటువంటి షాప్స్ అన్నిటినీ కూడా అక్కడి నుంచి తొలగించమని కాదు, ఒక క్రమబద్ధీకరణ ప్రకారం చూస్తానికి కూడా అందంగా ఉండేటట్టు, ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు గాను ఈ రోడ్డు పక్కంపట ఉన్నటువంటి చిన్న చిన్న షాప్స్, అలాగే ఫ్రూట్ షాప్స్, బళ్ళు, ఆటోస్ని అన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణ ప్రకారం పార్కింగ్ చేసుకునే విధంగా ఈ రోజున వాళ్ళకు ఉన్నటువంటి ప్లేసుల్లోనే వాళ్ళు వ్యాపారం చేసుకునే అవకాశం కల్పిస్తూ, అలాగే ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండేందుకు గాను డిఎస్పీ గారి నాయకత్వాన్ని కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటికి అనుగుణంగానే ట్రాఫిక్ పోలీసులందరూ కూడా ఉదయం నుంచే ఈ రోడ్డు మార్జిన్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది క్రమబద్ధీకరించే కార్యక్రమంలో ఈ రోజున ఈ ప్రోగ్రాం చేయటం జరుగుతుందండి. అట్లాగే గుడివాడ ఎమ్మెల్యే గారు ఒక ప్రత్యేకమైన ప్రోగ్రాంని నిర్వహిస్తున్నారు, అది అందరికీ తెలుసు. I love Gudivada అనే ప్రోగ్రాంలో ట్రాఫిక్ పోలీస్ కూడా పార్టిసిపేట్ చేసి వారి ఆశయానికి అనుగుణంగా మా వంతు మేము చేయాల్సిన పద్ధతిలో ఉద్యోగాలు చేస్తామని చెప్పి ఒక క్రమబద్ధీకరణ ట్రాఫిక్ని స్పష్టమైన రూట్లో వెళ్ళేటట్టుగా మా సిబ్బంది మేము అందరూ సహాయ సహకారాలు అందిస్తాం. అట్లాగే గుడివాడ ప్రజలందరూ కూడా మాతో సహకరించి స్వచ్ఛమైన ట్రాఫిక్ విధానాన్ని ట్రాఫిక్ పోలీసు వారితో సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ప్రజావేదిక కార్యాలయం వద్ద నుండి శాసనసభ్యులు వెనిగండ్ల రాము ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. రాజేంద్ర నగర్ నివాసం వద్దకు మరియు ప్రజావేదిక వద్దకు చేరుకున్న ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే రాము ఆ సమస్యల పరిష్కారానికి వెంటనే అధికారులు కృషి చేయాలని ఆదేశించడం జరిగింది. ప్రజల ఆశీస్సులతో ఘన విజయం సాధించిన ఎమ్మెల్యే రాము గెలిచిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా తన పరిపాలన కొనసాగిస్తున్నారని, ప్రతిరోజు ప్రజావేదిక కార్యాలయం వద్దకు భారీ ఎత్తున నియోజకవర్గం నుండి నలుమూలల నుండి ప్రజలు చేరుకుని వారి యొక్క సమస్యలను అర్జీల రూపంలో ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. సమస్యలు విన్నవించుకునేందుకు వచ్చిన ప్రజలను కలిసిన ఎమ్మెల్యే రాము వారి అర్జీలను స్వీకరించి సత్వరమే వాటిని పరిష్కరించాలని ఆ శాఖల అధికారులకు ఫోన్ చేసి ఆదేశాలు అందజేయడం జరుగుతుంది. ప్రజావేదిక కార్యాలయం ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందని, ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా తమ వంతు ప్రయత్నంగా ఆ సమస్యలు పరిష్కరించేందుకు తప్పకుండా కృషి చేస్తానని రాము ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత ప్రజల నుండి దూరంగా వెళ్లకుండా ప్రజలతో పాటు ప్రతినిత్యం తమ సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే రాముకు నియోజకవర్గ ప్రజల సైతం ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మొన్నేమో ప్రశాంతంగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. మొన్న వాళ్ళ మీద మనం కలిపేశారు, మళ్ళీ ఇప్పుడు మీద కలిపి వస్తే ఏంటి గుడివాడ రాజకీయాలు ఇంకా మారండి. అది మళ్ళీ ఎవడు కాకుండా పోతుంది. అదే నా బాధ. లేకపోతే అసలు పార్టీలు లేవు, కమిటీలు లేవు, మొత్తం తీసి పడతాం. ఎవరికి సంబంధం లేదు. మనం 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 హ్యాపీ చేద్దాం. మీకు చేస్తున్నా, నేను కూర్చుని కూడా చేసుకోగలం అక్కడ గ్యారంటీగా. దీంట్లో ఇలాగా మొత్తం ఆయన కూడా సీరియస్ చెప్పారు. ఓకే, చేసేటట్టయితే కలిసి కూర్చుని చేసుకున్నట్టు చేయండి, లేకపోతే ఎవ్వరూ అవసరంలా, డైరెక్ట్గా మనమే చేసుకుంటాం. నమస్తే అండి. ఈ ప్రభాకర్ రావు కేసు సార్ ఒకసారి
అదే మేము చూసి వెళ్దామని 2-3 సార్లు వస్తే మీరు లేరన్నారు. మిమ్మల్ని కనిపించి చూసి వెళ్దామని మాకు సెలవు. మా లీడర్స్ ఎవరని చెప్పండి. మా అంజయ్యను ప్రభాకర్ ఇంకా ఎవరన్నా ఉన్నారా మన జనాలంటే.
అందరూ నువ్వే లీడర్.
ఎనుగురు జనాలు మీకు తెలిసిందే కదా, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో. మీరే చూశారు సార్, మీరే చూశారు, మీరే మాట ఇచ్చారు సార్. మా కాలనీ పరిస్థితి
అంటే మీరు ఎవరి కింద రాదు అదే కదా, కానీ
సార్ కొంచెం ఊరికాడ బాగా
చెప్పే లోపు నాకు ఎవరెవరు ఉన్నారనేది మీరు అందరూ మిగిలిన దాంట్లో ఎవరి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎక్కువ
గుడివాడ కామ్రేడ్ సుందరయ్య భవన్లో బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య సంస్కరణ సభను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత రోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా సంఘాల నాయకులు పాల్గొని బుద్ధదేవ్ భట్టాచార్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. 11 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ తన పేరున ఎటువంటి ఆస్తులు సంపాదించుకొని ఉన్నత విలువలు కలిగిన బుద్ధదేవ్ భట్టాచార్య ఎందరికో ఆదర్శనీయమని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆసిపి రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సురేంద్ర, రేపానికొండ, ఏషియా, గుడిపాటి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ బుద్ధదేవ భట్టాచార్య 80 సంవత్సరాలు. 3 రోజుల క్రితం అతను అనారోగ్యంతో మరణించడం జరిగింది. బుద్ధదేవ భట్టాచార్య అంతకుముందు జ్యోతిబాసు ముఖ్యమంత్రి టైంలో మంత్రిగా అనేక పదవులు చేసి తర్వాత 11 సంవత్సరాలు ఆయన బెంగాల్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేసి ఆ సందర్భంలో మన దేశంలో ఈ సరళీకరణ విధానాలు ఇవన్నీ రావటం రీత్యా వాటి నుంచి పార్టీని పారిశ్రామికీకరణ చేయాలి బెంగాల్ అనే పట్టుదలతో ఆయన ఉన్న సమయంలో అక్కడ ల్యాండ్ ఇష్యూస్ ఇవన్నీ వచ్చినాయి. ఆ సందర్భంలోనే తర్వాత దాన్ని ఉద్యమంగా మమతా బెనర్జీ మార్చి తర్వాత అధికారంలోకి రావడం జరిగింది. బుద్ధదేవ భట్టాచార్య చాలా నిబద్ధతతోనూ చాలా సింపుల్ సిటీగా ఉంటాడు. ఆయన 11 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినా ఇప్పటికీ 2 గదుల్లోనే ఆయన నివాసం ఉండే పరిస్థితి ఉంది. అట్లాగే ఇలా ఆయనకి పద్మభూషణ్ అవార్డు ఇచ్చినా తిరస్కరించాడు. తిరస్కరించడమే కాదు, నిన్న అధికార లాంఛనాలతో ఆయన బాడీని తీసుకెళ్తానంటే ఒప్పుకోలే కుటుంబ సభ్యులు. అంటే ఒక వ్యక్తి సామాన్యుడిగా ఆయన చిన్న వయసులోనే విద్యార్థి ఉద్యమంలో ప్రారంభించి అంచెలంచెలుగా యువజన నాయకుడిగా, కార్మిక నాయకుడిగా అనేక సందర్భాల్లో ఆయన సింపుల్ సిటీ అంటే, ఇలా సింపుల్ సిటీ అంటే ఉదాహరణకు మనం చూస్తాం, రామోజీరావుకి ఈ మధ్య అధికార లాంఛనాలతో ఆయన సంస్కరణ ఇది ఆయన ఖననం చేయటం జరిగింది. అంటే ప్రభుత్వం అధికార లాంఛనాలు ఇస్తే ఆనందంగా ఈ రోజుల్లో తీసుకునే పద్ధతి ఉన్నా ఆయన కాదు, నేను ప్రభుత్వాన్ని, ఆయన ఆఖరికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డొక్కు అంబాసిడర్ కారులోనే తిరిగేవాడు. ఆ కారు ఆ రోజు ప్రభుత్వం ఇస్తే ఆ కారులోనే ఆయన తిరగటం, అలా నిబద్ధతగా అంటే కమ్యూనిస్టులు అధికారం వచ్చినా ఎట్లా ఉంటారు అనే దానికి బుద్ధదేవ భట్టాచార్య నిలువెత్తు అర్థం పడతాడు. అట్లాగే బుద్ధదేవ భట్టాచార్య ఆయన కవితలు అనేకం ఆ బెంగాలీ భాషలో ట్రాన్స్లేషన్ చేయటం, అనేక పోరాటాల్లో పాల్గొన్న వ్యక్తి. ఆయనకు గుడివాడ పట్టణ సిపిఎం కమిటీ తరఫున ఆయనకి సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబ సభ్యులకి సానుభూతిని వ్యక్తపరుస్తున్నాం.
బుద్ధదేవ్ భట్టాచార్య గారి సంతాప సభ ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆయన ఈ నెల 8వ తేదీన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. బుద్ధదేవ్ భట్టాచార్య అనగానే ఒక నిబద్ధతకి పేరు, నిజాయితీపరుడైనటువంటి కమ్యూనిస్టుగా ఆయన బెంగాల్లో ఎంతో పేరు గడించారు. 11 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినా ఆయనకి సొంత ఇల్లు లేదు. కలకత్తాలో చిన్న అపార్ట్మెంట్లో 2 గదుల ఇంట్లో అద్దెకుండేవాడు. చనిపోయే నాటికి ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ కేవలం 5,000 రూపాయలు. 11 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఏ వ్యక్తికైనా బ్రహ్మాండమైనటువంటి భవంతులు ఉంటాయి, లగ్జరీ కార్లు ఉంటాయి, వేల కోట్ల ఆస్తులు ఉంటాయి. కానీ కమ్యూనిస్టు నాయకులు ఎవరికైనా సరే ఒక బుద్ధదేవ్ భట్టాచార్య మాత్రమే కాదు, త్రిపుర ముఖ్యమంత్రిగా చేసిన మొన్నటి వరకు చేసినటువంటి మాణిక్ సర్కార్, అంతకుముందు ముఖ్యమంత్రిగా చేసిన నృపేన్ చక్రవర్తి అయితే ఓడిపోయిన వెంటనే రెండే రెండు సూట్ కేసుల్లో ఒక దాంట్లో బట్టలు, ఒక సూట్ కేసులో పుస్తకాలు పెట్టుకుని పార్టీ ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి. డ్రైవర్ వెనక నుంచి వచ్చి కారు ఎక్కండి సార్ అంటే, లేదయ్యా నేను ఇప్పుడు ముఖ్యమంత్రిని కాదు వెళ్ళిపో అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఆఫీస్. ఇంత నిజాయితీగా నిరాడంబరంగా జీవించగలిగేది ఎవరైనా ఉన్నారంటే ఎన్ని పదవులు వచ్చినా కమ్యూనిస్టులు మాత్రమే. ఈయన బుద్ధదేవ్ భట్టాచార్య గారు కేవలం రాజకీయ నాయకుడే కాదు, సాంస్కృతిక పరంగా కూడా ఆయన సాంస్కృతిక శాఖ వ్యవహారాల శాఖ మంత్రిగా చేశారు. బెంగాలీ భాషలో గ్రాడ్యుయేషన్ చేశారు. ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశారు డమ్డమ్లో. తర్వాత మార్క్వేజ్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రమదాన కార్యక్రమంలో భాగంగా గుడివాడ పట్టణంలో శ్రమదానం చేసి రోడ్లను శుభ్రపరిచిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. మన ఇంటిని శుభ్రం చేసుకున్నట్లే మన గుడివాడను కూడా కలిసి శుభ్రం చేసుకుందామని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే. మచిలీపట్నం సముద్ర తీరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపిన మంత్రి కొల్లు రవీంద్ర. మచిలీపట్నం సముద్ర తీర ప్రాంతాన్ని పరిశీలించిన కేంద్ర పర్యావరణ మరియు మత్స్యశాఖ అధికారులు. ప్రజావేదిక వద్దకు చేరుకుని సమస్యలు విన్నవించుకుంటున్న ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే రాము. ప్రజా సమస్యలు పరిష్కరించే విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దంటూ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశం. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
TunePocket.com.